Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలు వచ్చేసి సింపుల్ వేలలో పచ్చడి అనేది చేసేసుకో చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నోటికి ఏం సహించినప్పుడు ఈ విధంగా పచ్చడి అనేది చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి కూరలు కూడా పక్కన పెట్టేసి ఈ విధంగా తినేస్తారండి. ఈ చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బాణలీ అయితే తీసేసుకొని అందులో ఒక అరకప్పు పల్లీలు అయితే వేసేసుకొని బాగా ఏమించుకోవాలండి. ఆయిల్ వేసేసుకోకుండా ఏమించుకోవాలి. ఆ విధంగా వేగిన తర్వాత చూడండి, అలా మధ్యలోకి నెట్ అవుతాయి. పల్లీలు వేగిన తర్వాత పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ పల్లీలు అనేవి పల్లీలు బాగా వేగితే చట్నీ అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. దీంట్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నానండి. మంచి టేస్ట్ ఉంటుంది జీలకర్ర కరివేపాకు వేసుకుంటే పచ్చి చట్నీలోకి. ఆ విధంగా పచ్చిమిరపకాయలు అయితే బాగా కడిగేసి నీట్గా పక్కన పెట్టుకున్నానండి. పచ్చడి అనేది కొద్దిగా కారంగా ఉంటే బాగుంటుంది. ఆ విధంగా పచ్చిమిరపకాయలు అందులో వేసేసి అవి కూడా బాగా కొద్దిగా లైట్గా మగ్గనివ్వాలి. ఎక్కువసేపు వేగినా కానీ టేస్ట్ ఉండదు. కొద్దిగా మగ్గితే సరిపోయిద్ది. అలా మూత పెట్టేసేసారనుకోండి ఊరకనే మగ్గిపోతుంది, పైన చిందకుండా కూడా ఉంటాయండి. చూడండి, ఆ విధంగా ఏ వేయించుకోవాలి పచ్చిమిరపకాయలు అనేవి. అలా వేగిన తర్వాత ఇక్కడ నేను రెండు టమోటాలు అయితే వేసుకుంటున్నానండి. అలా కట్ చేసేసుకొని అలా టమోటాలు కూడా వేసేసుకొని ఇవి కూడా బాగా మగ్గిన దాకా వేయించుకోవాలి. చాలా చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా చట్నీ అనేది చేసుకోవచ్చు. అలా మూత పెట్టేసేసారనుకోండి ఊరకనే మగ్గిపోతాయి. చూడండి ఎలా మగ్గిపోయినాయో. మరీ డ్రై అయిందాక ఉంచుకోకూడదండి, లైట్గా వేగితే సరిపోతాయి. ఆ విధంగా మగ్గిన తర్వాత అలా ఏమిచ్చేసేసుకొని ఇందులోకి కొత్తిమీర వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఒక గుప్పిడే కొత్తిమీర అయితే కడిగేసేసుకోవాలి. ఇవి కూడా లైట్గా వేయించుకుంటే బాగుంటుందండి. చూడండి, ఆ విధంగా ఎక్కువ మగ్గనీయకుండా టమాటాలు అనేవి పచ్చిమిరపకాయలు అనేవి అలా ఆపేసి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కానీ రోట్లో కానీ కచ్చా పచ్చాగా వేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకోకూడదండి, టేస్ట్ ఉండదు. చూడండి, ఆ విధంగా వన్ సైడ్ పెట్టేసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నానండి. ముందు పల్లీలు పొట్టు లేకుండానే వేసేస్తున్నాను. పొట్టు లేకుండా వేసినా కానీ మంచి టేస్ట్ ఉంటాయి. ఆ విధంగా పల్లీలు వేసేసుకొని పల్లీలు అనేవి ముందు వేసేసుకోవాలండి. అలా మెత్తగా వేసుకుంటే ఏంటంటే మనకి పల్లీలు తొందరగా నలవు కాబట్టి మనం పచ్చిమిరపకాయలు టమాటాలు కచ్చా పచ్చాగా వేసుకుంటాం కాబట్టి ముందు పల్లీలు అనేవి పేస్ట్ లాగా వేసుకోవాలి. ఆ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనం ఏమిచ్చుకు పెట్టుకున్న టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి.
ఇవి కొద్దిగా సాల్టు, కొద్దిగా పులుపు తగ్గట్టు చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఆ విధంగా చింతపండు కూడా వేసేసుకోవాలి. చూడండి, అంతైతే సరిపోయిద్ది. టమాటాలు వేసుకున్నాం కాబట్టి చూసేసుకోవాలి పులుపు అనేది. అలా మూత పెట్టేసి కచ్చా బచ్చాగా వేసుకుంటే సరిపోయిద్దండి. ఓన్లీ కొద్దిగా రెండు జార్లు రెండు తిప్పులు తిప్పుకున్నా కానీ స్లో చేసుకుంటా వేసుకోవాలి. అప్పుడు మెత్తంగా కాకుండా ఉంటుంది చట్నీ అనేది. ఆ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా తీసి పెట్టేశాను నేను సగం. దీంట్లో చిన్నులపాయలు, ఉల్లిపాయలు అలా కట్ చేసేసుకుంటే బాగుంటాయండి. ఆ విధంగా అవి కూడా మెత్తగా కాకుండా కచ్చాబచ్చాగా వేసుకోవాలి. చూడండి, ఈ పచ్చడి అనేది మనకి మెత్తగా కాకుండా కొద్దిగా రోట్లో అయితే ఇంకా బాగుంటుంది. ఆ విధంగా వేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే తీసి పెట్టేసుకొని ఇందులో రైస్లోకి వేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడి అనేది సింపుల్ వేలో ఈ విధంగా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలా వచ్చి కచ్చా పచ్చాగా వేసేసుకోవాలి. టమోటాలు, పచ్చిమిరపకాయలు, అలా ఉల్లిపాయ మనకి నోటి తినేటప్పుడు తగులుతుంటే బాగుంటాయండి. ఆ విధంగా వేసుకున్న తర్వాత ఇదైతే మనకి ఫ్రెష్గా టూ డేస్ దాకా ఉంటుందండి. బాగుంటుంది టేస్ట్గా. రైస్లోకి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.